మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
ఇప్పుడు మనం ఇంతమంది దేవతలు ఉన్నారు, ముక్కోటి దేవతలు ఉన్నారు. అయినా సరే ఏ పూజ చేసినా ముందుగా గణపతిని కొలుస్తూ ఉంటాము. అసలు గణపతిని కొలవడానికి ఏంటి అసలు అర్థం అనేది ఏంటి? గణపతికి గుంజిళ్ళు తీయడం అంటే మహా ఇష్టంగా వింటూ ఉంటాము. దీని అర్థం ఏంటి?
ఓం గం గణపతయే నమః. ఏ పూజ చేసినా గణపతిని ఆరాధించటం మన హిందూ సాంప్రదాయంలో విశేషంగా చెప్పబడింది. మొదటి పూజ గణనాయకుడికి చేస్తాము. ఆయననే vigneswarudu అంటారు, లంబోదరుడు అంటారు. విఘ్నాలను తొలగింపజేసే గొప్ప దేవత కనుక విఘ్నరాజుడికి మొదలుగా పూజ చేస్తారు. మొదటగా గణపతి నవరాత్రులు వస్తాయి, తర్వాత అమ్మవారు నవరాత్రులు వస్తాయి. ఈ యొక్క గణపతిని అమ్మవారు, ఆయన సృష్టి ఎక్కడ జరిగింది అనేది అంటే అమ్మవారు యొక్క అనుగ్రహం. అమ్మవారు తను పసుపు రాసుకుంటూ ఒక ప్రతిమను చేసి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ పసుపు అమ్మవారు, ఆడవాళ్ళు ఎలాగైతే స్త్రీలు పసుపు రాసుకుంటారో అమ్మవారు కూడా పరధ్యానంలో ఉండి అందరికీ సంతానం కలుగుతుంది, నాకు సంతానం ఎందుకు లేదు అనే ఆలోచనలో తీక్షణంగా ఆలోచిస్తూ ఒక పసుపు రాసుకుంటూ పసుపు ముద్దను చేసిందమ్మ. పసుపు ముద్దను చేసి ఆ పసుపు ముద్ద బాగా అందంగా ఉండేసరికి ప్రాణ ప్రతిష్ఠ చేసింది. అక్కడి నుంచి గణపతి స్టార్ట్ అయ్యాడు. అమ్మవారే మొదటగా గణపతిని ఆరాధిస్తారు. శాక్తేయులు కానీ, గాణపత్యులు కానీ, మరియు శైవులు కానీ మొదటగా గణపతి పూజ చేస్తారు. వైష్ణవులు మాత్రం విశ్వక్సేనుడికి చేస్తారు మొదట పూజ. ఈ గణపతి పూజ చేయటం వలన మనకు విఘ్నాలు తొలగిపోతాయి. ఏదైతే మనం పూజ అనుకుంటున్నాం, సత్యనారాయణ స్వామి పూజ అనుకుంటున్నాం అనుకోండి, లేదు గృహప్రవేశం అనుకుంటున్నాం, గణపతిని ఆరాధించకుండా ముందుకెళితే ఆటంకాలు వస్తాయని మొదటి నుంచే ఉందన్నమాట. ఆయనకే విఘ్నాలు వచ్చాయి, మనకే విఘ్నాలు రావా? పార్వతీ పరమేశ్వరులకే విఘ్నాలు వచ్చాయి, మనకు కూడా విఘ్నాలు రావా అని నానుడితో మొదటగా గణపతి పూజ ప్రారంభం చేశారు. ఈ గణపతిని ఆరాధించటం వలన అటువంటి రామాయణంలో మనకి దీనికి ఉద్ధాంతం ఉంది ఒకటి. రావణాసురుడు ఆత్మలింగం తీసుకొని వస్తున్నప్పుడు గణపతిని ఆరాధించకపోవటం వలన అది సఫలం కాకుండా ఆత్మలింగాన్ని భూమి మీద పెట్టడం వలన పెద్దగా కావటం జరిగింది.
భూమి.
ఇంటికి తీసుకెళ్ళలేకపోయారు. అంటే విజయవంతంగా పూర్తి కావాలన్నా ఏ కార్యమైనా ఎటువంటి పూజ అయినా ఈయన యొక్క అనుగ్రహం చేసుకోవాలి. సమయం లేదు, ఓం గం గణపతయే నమః అనుకోవచ్చు. కనీసం ఆయన పేరన్నా తలుచుకొని ముందుకెళ్ళటం వలన మన పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. అటువంటి విఘ్ననాయకుడికి మరి గుంజిళ్ళంటే ఇష్టం. వినాయక చవితి నాడు చాలా గుంజిళ్ళు తీస్తూ ఉంటారు.
ఎందుకు అనంటే పూర్వం ఒకప్పుడు శ్రీ మహావిష్ణువే ఏం చేశాడంటే కైలాసానికి వెళ్ళాడట. కైలాసానికి వెళ్ళినప్పుడు పార్వతీ పరమేశ్వరులు, ఈ vigneswarudu మరియు సుబ్రహ్మణ్య స్వామి నలుగురు ఆసీనులై ఉన్నారు.
ఉమ్.
వెళ్ళినప్పుడు ఈయన ఏదో చెప్తూ మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నప్పుడు ఈ యొక్క విష్ణుమూర్తి చేతిలో చిన్నపిల్లలు కదా, ఆ vigneswarudu కానీ సుబ్రహ్మణ్య స్వామి కానీ చిన్నపిల్లలు.
అవును.
వాళ్ళు ఏం చేశారు, విష్ణుమూర్తి చేతిలో ఉన్న చక్రాన్ని తీసుకెళ్ళి గుట్టుకున్న మింగాడు మన గణపతి, ఇప్పుడు అనుకుంటున్న మన vigneswarudu.
ఉమ్. ఆ.
కైలాసంలో మింగేశాడు. మింగిన తర్వాత ఎట్లా చేసినా చిన్నపిల్లలు మనం ఒకరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో పిల్లలు ఏం చేసినా సైలెంట్గా ఉంటాం, ఏం చేస్తాం నవ్వుతూ ఉంటాం, వాళ్ళు అల్లరి చేస్తూ ఉంటే.
ఉమ్.
అట్లాగే ఆయన తీసుకొని మింగేశాడట విష్ణు చక్రాన్ని, సుదర్శన చక్రాన్ని మింగేశాడు.
ఉమ్.
మరి ఆ చక్రాన్ని బయటికి తీయాలంటే ఎన్నో ఉపాయాలు చేశాడు శ్రీ మహావిష్ణువు.
ఉమ్.
ఎన్ని ఉపాయాలు చేసినా ఆయన ఆ నోట్లో నుంచి చక్రాన్ని తీయలేకపోయినాడు, ఇయ్యలేకపోయినాడు.
ఉమ్.
ఇయ్యలేకపోయేసరికి ఈయన విష్ణువు ఏం చేశాడు, ఎట్లా చేస్తే బాగుండదని ఈయన ఆలోచన వచ్చి చెవులు పట్టుకొని గుంజీలు తీశాడు ఆయన ముందల.
ఉమ్.
ఈ మహావిష్ణువు అంతటి వాడు గుంజీలు తీయంగానే పకపక నవ్వాడు ఈ యొక్క గణపతి.
గుంజలు. ఆ.
పకపక నవ్వేసరికి ఆ నోట్లో ఉన్న విష్ణు చక్రం, సుదర్శన చక్రం బయటపడిందట. అంతటి మహావిష్ణువే ఆయన ముందల గుంజీలు తీస్తే ఆయనకు పని అయింది. అంటే ఆయన మోదక హస్తుడు గణపతి.
ఉమ్. ఉమ్.
మోదకం అంటే చిన్న చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు ఆయన అంటే చాలా ఇష్టం.
ఉమ్.
అందులో ఆయన ఏనుగు ముఖంలో ఉంటాడు కనుక ఏనుగు ముఖం అంటే ప్రపంచంలో మీకు ఇది తెలియని విషయం, ప్రపంచంలో ఎవ్వరికీ తెలియని విషయం. ప్రపంచంలో ఏంటంటే మమతకు, వాత్సల్యానికి, ప్రేమకే ప్రతీక ఏనుగు.
ఉమ్.
మిగతా జంతువులతో పోల్చుకుంటే ఏనుగుకు వాత్సల్యం ఎక్కువ, అంటే ప్రేమ ఎక్కువ, అభిమానం ఎక్కువ దానికి.
ఉమ్. ఉమ్.
ఆ ఏనుగుకు అందుకే గణపతికి ఏనుగు ముఖాన్ని అంటించారు ప్రాణం ప్రతిష్ఠ చేసిన తర్వాత. ఎందుకు అనంటే మిగతా జంతువులు ఏం చేస్తాయంటే చనిపోతే వదిలేస్తాయి. ఈ ఏనుగు మాత్రం అడవిలో ఒక జంతువు అను ఏనుగు చనిపోతే ఆ ఏనుగు చుట్టూ అక్కడి నుంచి ఆ ఏనుగును చనిపోయిన ఏనుగు శవాన్ని తీసేంత వరకు మిగతా ఏనుగులన్నీ దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి.
ఉమ్.
అంత ప్రేమ ఉంటుంది ఏనుగులకి.
ఉమ్. ఉమ్.
అందుకనే మనకు ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏనుగు ముఖాలు పెడతారు తొండంతో కూడుకున్నాయి. అంటే వాత్సల్యం, ఆ ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ అభిమానాలు బాగుండాలి, స్నేహపూర్వకంగా ఉండాలని అటువంటి ఏనుగులు పెడతారు.
ప్రేమ.
లక్ష్మీ కటాక్షం ఉన్న చోట ప్రేమ అనురాగాలు ఉండాలని చెప్పి లక్ష్మికి కూడా అటువైపు ఇటువైపు ఏనుగు బొమ్మలు ఉంటాయి, ఏనుగులు నీళ్లు వదులుతున్నట్టుగా ఉంటాయి.
ఉమ్. వదులుతున్నా.
ఆ తొండంతో మనకు వచ్చే నెగిటివ్ ఎనర్జీని అంతా తీసేస్తారనమాట. ఇటువంటిది విఘ్నేశ్వరుడి యొక్క గొప్పతనము.
ఉమ్.
విఘ్నేశ్వరుడి యొక్క ఈ యొక్క ఆ ముందుగా పూజ చేయటం కానీ, vigneswarudu ముందు గుంజిళ్ళు తీయటం వలన మహావిష్ణువునే ఆయన నవ్వి ఆయన ఆయన కావాల్సింది ఆయనకి ఇచ్చాడు.
ఉమ్.
మనకు కూడా మనకు కావాల్సిన కోరికలు నెరవేరాలంటే ఎటువంటి తప్పులు చేయించినా క్షమించమని కోరుకొని ఆయన ముందల గుంజీలు తీయటం వలన అటువంటి గుంజీలు తీసిన వారికి ఆయన మోదక హస్తాన్ని ఇచ్చి మన కోరికలన్నీ నెరవేరుస్తాడమ్మ.
ఉమ్. చాలా చక్కగా చెప్పారు గురువుగారు.
శ్రీ గురుభ్యో నమః.